ఫ్రెండ్స్, ఇదేందో తెలుసా? మందు బాటల్. దీని స్టోరీ చెప్తా. ఇది ఎలా మనకు ప్యూర్ తయారు చేస్తుందో, ఎలా దీనికి మనం బానిస అవుతామో మీకు చెప్తా, వినండి. మీకు అర్థమవుతుందా friends? First first Thums Up అలవాటు అవుతుంది. థమ్స్అప్ అలవాటు అయినాక ఏమవుతుందంటే మెల్లగా మెల్లగా మెల్లమెల్లగా దోస్తాన్లా థమ్స్అప్ తాగుతూ ఉంటారు. థమ్స్అప్ తాగి తాగి వాళ్ళు చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇక ఒక చిన్నగా బర్త్డే వస్తుంది కదా, ఆ రోజు పార్టీ అని పిలుస్తారు. ఇక ఫ్రెండ్స్లు అంతా వెళ్తారు. ఇక వెళ్ళంగానే అక్కడ ఏం చేస్తారంటే అందులో కొంచెం బీర్ అలవాటు ఉన్నోడు ఉన్నాడు అనుకో, బ్యాడ్ అలవాటు ఉన్నాడు, వాడు ఏం చేస్తాడంటే ఒక బీర్ బాటిల్ తెస్తాడు. మొత్తం తెచ్చి, అరే ఈరోజు నా బర్త్డే ఉందిరా, ఎంజాయ్ చేసుకోండి అని చెప్పి తాపడం మొదలు పెడతాడు. అలవాటే లేదనుకో, కొంచెం తాగురా కొంచెం తాగురా అని తాగిపిస్తారు. అది అలవాటు అయిపోతుంది. కొంచెం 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 అలవాటు అయిపోయినాక ఫుల్ బీర్ బాటిల్ లేపడం మొదలు పెడతాడు. ఆడైతే అలవాటు నేర్పించినాడు, రోజు అయితే తాపడు. ఇక వీని ఖర్చు ఇక వీ వీడు నేర్చుకుంటాడుగా, ఇక వీడే పెట్టి నేర్చుకుంటాడు. ఇక అర్థమైందా? ఇక చిన్న చిన్నగా ఏమైందంటే బీర్ అలవాటు అవుతుంది. బీర్ అలవాటు అయినాక మెల్లగా తాగుతూ తాగుతూ అట్నే తాగుతూ ఉంటారు. ఇక ఆడు వీడు ఆడు వీడు అయితే దోస్తాన్లా తాగుడుకు అలవాటు అయిపోతారు. తర్వాత ఇక నిసెక్కదు, ఇక బీరు ఇక బీరు నిసెక్కదు. ఎక్కపోతే ఏం చేస్తారు, చిన్నగా ఒక నైంటీ తీసుకుంటారు. దాంట్లో కొంచెం కొంచెం హాఫ్ హాఫ్ తాగుతారు. తర్వాత తర్వాత హాఫ్ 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 అయినాక తర్వాత ఒక నైంటీ మొదలు పెడతారు. ఒక నైంటీ మొదలు పెట్టినాక అది కూడా సరిపోదు. దోస్తాన్లో పిలుచుకొని ఒక ఫుల్ బాటిల్ తీసుకొని మంచిగా ఏదైనా చికెన్ బికెన్ ఫ్రై చేసుకొని తీసుకుపోయి ఫ్రెండ్స్లలో కూక్కొని మంచిగా తాగడం తినడం అలవాటు అయిపోతుంది. తర్వాత అలవాటు అయిపోయినాక మెల్లగా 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 ఇక వాడు వాని కండిషన్లో ఉండడు. వాని జీతం పడుతుంది సార్ ఆ రోజు పార్టీ కానికి. మంచిగా తాగుతారు, తింటారు, ఎంజాయ్ చేస్తుంటారు. ఇక ఎంజాయ్ అంటే ఎంజాయ్ ఇక పోతారు. ఇక ఇంకా అప్పటి నుంచి ఇక క్లబ్లలో పోతుంటారు. క్లబ్లలో పోయి మంచి మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్ అవి ఇవి చూసుకుంటూ తాగడం తినడం ఎంజాయ్ చేసుడు మొదలవుతుంది. తర్వాత కాలం గడుచుకుంటూ గడుచుకుంటూ వస్తూ పోతుంటే తర్వాత ఇక మ్యారేజ్ చేసుకుంటాడు. మ్యారేజ్ చేసుకున్నాక అప్పుడు ఏమైంది, ఆడు ముందే పివోట్ కదా, ఇక ఫుల్ తాగి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి రాగానే భార్య ఏం చేస్తుంది, తిట్టుడు మొదలు పెడుతుంది.
ఇక భార్య తిట్టడం మొదలు పెడుతుంది. తిట్టి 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 ఇక మాకు మామూలు అయిపోతుంది. ఇక వానికి మామూలు అయిపోతుంది. ఇక ఏం చేస్తాడు, ఇక అరే పార్టీ ఉంది రారా మా కంపెనీలో, మా నా అదో మా ఇంట్లో బట్ట ఉంది, అది ఉంది, ఇది అని చెప్పేసి పది మంది కూర్కొని తాగుడు మొదలుపెట్టి అట్లా అట్లా ఏం చేస్తారంటే తాగుడుకు బానిస అయిపోతారు. ఈ మందు దోస్తాన్ని కలుపుతుంది, దుష్మని దోస్తాన్ని చేస్తుంది, బంధుత్వాన్ని కూడా దోస్తాన్ని చేస్తుంది. లాస్ట్కు దీనికి మనము మత్తుకు బానిస అయిపోయినాం అనుకో, అది మనకు బజారుకు ఈడుస్తుంది, రోడ్డు పాలు చేస్తుంది మందు. తర్వాత ఈ మందు ఏం చేస్తుంది, ఈ మత్తులో మనము ఏం మాట్లాడుతామో మనకే తెలియదు. దేనికైనా కొట్లానికి ముంగడు బొమ్ము వెనుక బొమ్ము, అది మన మందు వేసుకోగానే మన లోపల అపరిచితుడు వచ్చేస్తాడు. వన్ బై టూ అవుతారు. ఇక చూసుకో, వాడు ఏం మాట్లాడో తెలియదు, ఏమంటున్నా తెలియదు. ఇక ఆ నిషలో ఇంటికి పోతాడు కదా, పెళ్ళాన్నని తిట్టవచ్చు, పిల్లలన్నా తిట్టవచ్చు. ఇక వాడు మందుకు బానిస అయినోడు ఏమవుతాడంటే సంసారానికి సంసారం మొత్తం రోడ్డు పాలు చేసుకుంటాడు, అప్పుల పాలు అవుతాడు. ఒక్కసారి అలవాటైందంటే మందు ఇక మళ్ళీ మర్చిపోవడం కష్టం. సంసారం ఆగమైపోతుంది, వాడు రోడ్డు పాలవుతాడు, తాగనీకి మందుకు లే డబ్బు లేకపోతే అప్పు చేస్తాడు, వాని కాలు ఈయన కాలు మొక్కుతాడు, రోజు ఇంత తాపరా అని చెప్తాడు. ఇక ఆ విధంగా ఫ్రెండ్స్ అర్థమవుతుందా ఫ్రెండ్స్ మీకు? ఫ్రెండ్స్ ఆ విధంగా తాగుడుకు బానిస అయిపోయి వాడు ఇక ప్యూర్ట్ అయిపోతాడు. ఇక సంసారం అంతా ఆగం చేసుకుంటాడు, లాస్ట్కు రోడ్డు పాలవుతాడు. నేను చెప్పేది ఏంటంటే ఒక్కడు చెడిపోయినోడు ఉంటే అందరు చెడిపోతారు. జాగ్రత్తగా ఉండండి, పిల్లలకి చెప్తున్నా. ఈ తాగుడుకు మొత్తమే బానిస అయినావు అనుకో, సీదా స్వర్గాన్ని కూడా తీసుకుపోతుంది ఆ మందు, ఆ మత్తుల. అందుకే అతి ఇంత విషయం కూడా ఫస్ట్ ఏం కాదు, తినగా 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 తీయగా అయిపోతుంది. మన శరీరంలో ఇమిడినాక అది ఏం కాదు. అట్లనే ఈ మత్తు కూడా అంతే. అందుకే పోరలకు చెప్తున్నా, చిన్న వయసులో మీరు కండిషన్లు ఉండాలి. అలా తాగి చెడిపోయి సంసారాలు ఆగం చేసుకోవద్దు. ఓకేనా? సిగరెట్ కూడా అంతే, ఫస్ట్ బీడి ముక్క అలవాటు అవుతుంది. వాడు అని చెప్తాడే బీ అరే బీడి తెప్పారంటే బీడి తీసుకొస్తారు, సుట్ట తెప్పారంటే సుట్ట తీసుకొస్తారు. ఇక ఆ సుట్ట తీసుకొచ్చినాక బీడి నా పోరలు ఏం చేస్తారు, మెల్లమెల్లగా చిన్న చిన్న బీడీలు తీసుకొని తాగడం మొదలు పెడతాడు. ఆ బీడి ముక్కలు పోయిన తర్వాత ఒక డైరెక్ట్ ఒక బీడి ముక్కని తాగడం మొదలు పెడతాడు. తర్వాత సిగరెట్, సిగరెట్ తర్వాత మళ్ళీ ఏమవుతుంది, ఇక బీడి ముక్క పోయి సిగరెట్, సిగరెట్ పోయినాక ఇక సిగరెట్ నిషేకదు కదా, గంజాయి. ఆ గంజాయి మొత్తం సిగరెట్ పొట్టంతా తొలుస్తారు. గంజాయి అంతా పొడి చేసుకొని సిగరెట్లు నింపుకుంటారు. వాడొకడు ఈడొకడు ఆడొకడు ఈడొకడు దమ్ము పడతారు, ఇక అని వదులుతుంటారు. ఇక వాళ్ళ చెంపలు ఇట్లా ఎండిపోయి ఉంటుంది, మెడ ఇంత ఉంటుంది, ఛాతీ ఇంత ఉంటుంది. ఇక రా మత్తుకు బానిస అయిపోయినాక వైట్నర్ తాగుతారు. మళ్ళీ బట్టలు పట్టుకొని అట్లా ఆడతారు. వాళ్ళు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నిశలో ఉంటారు. ఫస్ట్ దేంతో మొదలైంది? థమ్స్అప్, తర్వాత బీరు, తర్వాత నైంటీ, తర్వాత బీడీ, సిగరెట్, మందు, గంజాయి. ఇవన్నిటికి బానిస అయినాక అప్పుడు డబ్బులు ఉండవు. అప్పుడు దౌర్జన్యం, రౌడీ, దొంగతనాలు, లంగతనాలు, మోసాలు, దగాలు చేస్తారు అప్పుడు వాళ్ళు. అందుకే మత్తుకు బానిస కావద్దు, జీవితాన్ని పాడు చేసుకోవద్దు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? చిన్న పెద్ద లేకుండా సిగరెట్లు తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు, సోయి లేకుండా పడిపోతున్నారు రోడ్ల మీద. చిన్న చిన్న పిల్లలు గా వయసులో మత్తు మందుకు బానిస అయితే రేపు పెళ్ళాన్ని ఎట్లా సాకుతావు, పిల్లల్ని ఎట్లా పెంచుతావు, ఎట్లా చదివిస్తావు, నీ జీవితాన్ని ఎట్లా ముందుకు నడుపుకుంటావు? అందుకే ఓని చెడిపోద్దు, మనం చెడిపోవద్దు ఫ్రెండ్స్. అర్థమైందా మీకు నా భాష? చిన్న వయసులోనే మత్తుకు బానిసై ఆ మత్తులో చిన్న చిన్న ఆడపిల్లలు కనిపిస్తే బిస్కెట్ తినిపిస్తారు, బిస్కెట్ చూపిస్తారు, అరటిపండు చూపిస్తారు, తీసుకపోతే చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేస్తారు. అంటే కారణం మత్తు. ఆ మత్తు అట్లా వాడిని అలా తయారు చేసింది. అందుకే విపరీతంగా ఈ మత్తుకు బానిస అయిన వాళ్ళంతా రేపులకు మొదలు తయారవుతున్నారు. ఎవరిని చిన్న పిల్లల్ని వదులుతారు, ఎవరు వదులుతారు, ఆంటీలను ఎవరు వదులుతారు, ఎంట పడుతున్నారు. అంత కామందం ఎక్కువైపోయింది. ఇంకోటి, ఈ ఇన్స్టాగ్రామ్లో మొత్తం ఎక్స్పోర్ట్ ఇవన్నీ చూపిస్తున్నారు కదా, యువకులు విపరీతంగా చెడిపోతున్నారు. ఏదో చెడిపోయిన ముండ ఎక్స్పోర్ట్ చూపిస్తే ఈ పోరలు ఒక్క నేర్చుకొని అందరు నేర్పిస్తున్నాడు, అదే అలవాటు.
ఆ విధంగా వాళ్ళు ఆపుకోలేక రేపులకు మొదలైనది. రేపు చేస్తున్నారు, ఎదురు తిరిగితే మర్డర్లు చేస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు. అంత కారణం మందు, మత్తు. ఈ ప్రభుత్వము మత్తుని తగ్గించాలి. యువకులను చెడిపోతున్నారు, వాళ్ళు బాగుపడేటట్టు చూడాలి. ఏదో ఒకప్పుడు అంటే యాభై ఏళ్ళు దాటిందంటే వానికి ఏదో పిక్కర్లు ఉంటుంది కనుక వాడు ఇంత మందు తాగి ఏదో గుక్కడి సాకుడు తాగి పండుకుంటాడు. వారి వయసు వచ్చి పోరలు మందు తాగి మత్తులో ఏమేమో చేస్తున్నారు. ఒంటరిలో పోయిన ఆడపిల్లను వదులుతలేరు, చిన్న పిల్లల్ని వదులుతలేరు. ఏందయ్యా ఈ లోకము ఇట్లయిపోతుంది? దీనికి పట్టించుకునే నాదు లేడా? పాపాలు ఇప్పటికే పెరిగిపోతున్నాయి. అందుకే ఫస్ట్ థమ్స్అప్ నుంచి బీరు, బీరు నుంచి నైంటీ, నైంటీ నుంచి కోటర్, కోటర్ నుంచి సిగరెట్, బీడి నుంచి సిగరెట్, సిగరెట్ నుంచి గంజాయి, గంజాయి నుంచి దగా, మోసాలు, రేపులు, మర్డర్లు జరుగుతున్నాయి. వీటిని అరికట్టాల మన ప్రభుత్వం. తల్లిదండ్రులు ఎంత చెప్పినా దోస్తాన్ని చెడిపేస్తుంది పిల్లలని. వాళ్ళ జీవితాలు పాడవుతున్నాయి, ఆడపిల్లల జీవితాలు పాడవుతున్నాయి. ఒక్క ఆడపిల్ల చెడిపోయిన ఆడపిల్ల ఉంటే పది మంది ఆడపిల్లలు చెడిపోతున్నారు. ఒక్కడు తాగుబోతోడు ఉంటే అందరూ చెడిపోతున్నారు. ఒక్క అందులో దొంగ ఉంటే అందరూ చెడిపోతున్నారు. ఒక్కడు మోసగాడు ఉంటే అందరూ చెడిపోతున్నారు. ఇది ఇలా జరుగుతుంది. ఏంది ఈ లోకం? ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నా భాష అర్థమవుతుందా ఫ్రెండ్స్? చిన్న పెద్ద మర్యాద లేదు. సిగరెట్లు మీద ఇట్లా సిగరెట్ పెద్దోళ్ళ ముంగటనే సిగరెట్లు తాగడం, మందు ఇట్లా మందు తాగడం పోయింది. చిన్న పెద్ద మర్యాద పోయింది. ఫస్ట్ చిన్న పెద్ద మర్యాద ఇవ్వండి. ఇంత చిన్న వయసులోనే మీరు మత్తుకు బానిస అయితే, సిగరెట్కు, మందుకు, గంజాయికి మీరు బానిస అయితే దబ్బున చనిపోతారా మీరు? దబ్బున చనిపోతే మీ మగ జనాభా తక్కువైపోతుంది, ఆడోళ్ళు ఎక్కువైపోతారు, ఆడరాజం అవుతుంది మరి. అరే పెళ్లి చేసుకో, మంచిగా బతుకు, అంత మత్తుకు బానిస కాకండి. నువ్వు తొందర పె మత్తుకు బానిస అయి పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలు కానీ నువ్వు చచ్చిపోతే ఆమె ఎట్లా సాదుకుంటుంది పిల్లల్ని, ఎట్లా పెంచుకుంటుంది, ఎట్లా పెద్ద చేసుకుంటుంది? మరి ఆమె రాంగ్ రూట్లో పోతుంది. ఆమె రాంగ్ రూట్లో పోయింది కాక పక్కింటి ఆమెను తీసుకుపోయి ఆమె కూడా రాంగ్ రూట్లో పంపిస్తుంది. అట్లా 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 అందరికి అట్లనే ఆమె సోపతి కలిసిన వాళ్ళంతా అదే రాంగ్ రూట్లో పోతారు. అంటే నువ్వు మంచిగా ఉంటే మీ భార్య మంచిగా ఉంటుండే, మీ భార్య మంచిగా ఉంటే పక్కింటి అమ్మ మంచిగా ఉంటుండే. ఐదు నిమిషాలు పోతే ఐదు వందలు వస్తాయని చెప్పి పోతారు. అంటే నువ్వు చెడిపోవడం వలన నీ భార్య ఆ దారికి వచ్చింది. కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి లేక ఆ దారికి వచ్చింది. ఎందుకురా ఇప్పటికే రోగం వచ్చి జనాలు చనిపోతున్నారు, పాపాలు కరోనా వచ్చి అటమట కుతమతం చేస్తుంది. కొంచెం మంచిగా బతకండి యువకులారా. కనీసం ఒక డెబ్బై ఏళ్ళైనా బతకండి రా. ఇరవై ఏళ్ళకే, ముప్పై ఏళ్ళకే, యాభై ఏళ్ళకే మీరు చచ్చిపోతే ఎట్లా రా బాబు? మగ జనాభా అంతా తక్కువైతే ఆడోళ్ళు ఎక్కువైపోతారు. మళ్ళీ ఎందుకురా బాబు? ఎందుకు? మంచిగా మీ చిన్న వయసులో ఎక్సర్సైజ్ చేయండి, కరాటా నేర్వండి, బాక్సింగ్ నేర్వండి, రన్నింగ్ చేయండి, మంచి బాడీ పెంచండి, మంచిగా ఉండండి, మీ తల్లిదండ్రులు చూసుకోండి, మత్తుకు దూరంగా అండి, హాయిగా బతకండి. చిన్న వయసు, మాలాంటి వయసు అంటే మేమంటే ఏజ్ ఎక్కువైపోయింది కనుక ఏదో మాదంటే నడుస్తుంది. మీ వయసు పోరలు మీరు తాగకండి, చెడిపోకండి. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీ Gantaraja.